న్యూరోటిక్ పర్సనాలిటీలోకి వచ్చేటప్పుడు ఏంటంటే యాంగ్జైటీ, టెన్షను, షై ఫీల్ అవ్వడం, భయపడడం, ఆందోళన పడడం, టిమిడ్నెస్, పిరికితనం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. ఈ neurotic personality ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా చిన్న విషయాలకి దిగులు పడ్డారు, భయపడ్డారు, ఆందోళన పడ్డారు చేస్తమే కాకుండా చాలా చిన్న విషయాలకు అల్ప సంతోషులు, సంతోషం కూడా అంత ఎక్కువ ఉంటుందండి. చాలా త్వరగా కుమిలిపోతారు, చాలా త్వరగా రెచ్చిపోతారు కూడా, చాలా త్వరగా ప్రభావాలకి గురైపోతుంటారు. సిగ్గు, బిడియం, భయం, ఆందోళన, టెన్షన్, మొమ్మాటం ఇవన్నీ కూడా. అసర్టివ్ పర్సనాలిటీ ఏంటంటే ఖచ్చితంగా ఉండడం. నువ్వు ఏదైనా చెప్పాలనుకున్నది ఎదురు బాధపడకుండా చెప్పడాన్ని అసర్టివ్నెస్ అంటారు. నువ్వు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఎవరేమనుకుంటారో తెలియదు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం అగ్రెసివ్ పర్సనాలిటీ అంటారు. అన్అసర్టివ్ పర్సనాలిటీ అనేది మనకు న్యూరోటిక్ పర్సనాలిటీ ఎక్కువ ఉంటుంది. అంటే మనసులో ఒకటి అనుకుని పైకి చెప్పకుండా దాయడం, తనలో తాను ఉంచుకుంటారు. అది ఇంకో చోట ఎవరికో వేరే విధంగా చెప్పడం వల్ల అది రాంగ్గా కన్వే అవుతుంటుంది అనమాట. అన్అసర్టివ్నెస్ అంటే నువ్వు చెప్పాలనుకున్న భావన నీలో నువ్వు ఉంచుకోవడం. వీళ్ళు ఎక్కువ న్యూరోటిక్ పర్సనాలిటీస్ ఏంటంటే నో అని చెప్పాలనుకుని చెప్పలేరండి, ఎస్ అని వేస్తారు. నో అని చెప్పాలనుకున్నప్పుడు నో అని చెప్పకపోవడం కూడా అన్అసర్టివ్నెస్. ముఖ్యంగా neurotic personality ఉన్న వాళ్ళకి చాలా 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 ఎక్కువ ఇటువంటి పర్సనాలిటీ ఇష్యూస్ వస్తాయండి. వాళ్ళు వాళ్ళు కుమిలిపోరాడాలు, భయపడ్డాలు, టెన్షన్ పడ్డాలు, యాంగ్జైటీ పడ్డాలు, ఏడవడాలు, ఏడిపోయింది. ఇది పర్సనాలిటీ ట్రైట్ అండి. అది సిగ్గర్ కావచ్చు, భయం కావచ్చు, మరొకటి కావచ్చు. ఎవరో కొంతమంది బాగా క్లోజ్గా ఉంటారు, అవసరమైన చోట మాట్లాడలేరు, అనవసరమైన చోట మాట్లాడుతుంటారు. ఇర్రెలవెంట్ టాకింగ్ ఉండొచ్చు, భయపడుతూ టాకింగ్ ఉండొచ్చు, మాట్లాడడం మానేయచ్చు. ఆర్ మ్యూట్ అంటారు అనమాట. సెలెక్టివ్ అనే ఉంటుంది. సెలెక్టివ్ మ్యూటిజం అంటే ఎవరి దగ్గర మాట్లాడాలో వాళ్ళ దగ్గర మాట్లాడతారు, ఎవరి దగ్గర వద్దనుకుంటారో వాళ్ళ దగ్గర నోటికి ప్లాస్టర్ వేసేసుకుంటారు. సెలెక్టివ్ మ్యూటిజం అంటే అది. ఇటువంటి వాళ్ళు ఏమవుతారంటే శక్తివంతులు, కానీ ఆ శక్తిని వాడుకోవడంలో వెనకబడిపోతుంటారు. తెలివైన వాళ్ళు, కానీ ఆ తెలివైనది ఇంటికో నలుగురు కుటుంబ సభ్యులకో నలుగురు ఫ్రెండ్స్కో పరిమితం అవుతుంది, బయట ప్రదర్శించలేరు. నువ్వు బయట నీకు నువ్వు చెప్పుకోకపోతే, నీకు నువ్వు ప్రదర్శించకపోతే, నువ్వు ప్రజెంట్ చేయకపోతే నువ్వు శక్తివంతుడు అని నీ ప్రొఫెసర్ గారు తెలుస్తుంది, నీ శక్తివంతుడు అని నీ బిజినెస్ పార్ట్నర్, నీకు శక్తివంతుడు అని నీ ఉద్యోగం ఇచ్చే రిక్రూటర్కి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అక్కడ ప్రాబ్లం వస్తుంది. వీడు చాలా ఇంటెలిజెంట్, చాలా తెలివైన వాళ్ళ అమ్మ నాన్నకి తెలుసు, వాళ్ళ మొగుడికి తెలుసు, పిల్లలకి తెలుసు, ఫ్రెండ్స్కి తెలుసు, పొంది తెలుసు, అబ్బా ఎంత తెలివైనాడో అని. ఈ తెలివి దాంట్లో ఇంటర్వ్యూ బోర్డులో ప్రదర్శించాలంటే neurotic personality ఉన్న వాళ్ళు చేయలేడు. టెన్షన్ పెరిగిపోతాడు, చేతులు అరచేతులు పెడతాడు. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నేను బాగా చేశాను కాబట్టి షేక్ హ్యాండ్ ఇచ్చాను కాదండి, నీ అరచేతులు చల్లగానే లేదో చెక్ చేసుకోవడం షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు. ఎవరైతే ఇంటర్వ్యూ టైంలో అరచేతులు చల్లబడ్డాయో వాళ్ళకి యాంగ్జైటీ ఎక్కువ ఉందని అర్థం.
అందుచేత ఏంటంటే neurotic personality అనేది బిహేవియర్ మాడిఫికేషన్ పద్ధతి ద్వారా మనం బిహేవియర్ని చేంజ్ చేసుకోవచ్చు. అన్అసర్టివ్ పర్సనాలిటీని అసర్టివ్ ట్రైనింగ్ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు. యాంగ్జైటీ పర్సనాలిటీని చక్కటి బిహేవియర్ టెక్నిక్ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న వాటికి మనం చేంజ్ కాగలగాలి. చేంజ్ చేసుకోవడానికి వీలు లేని చోట్ల పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారిపోవాలి. పరిస్థితిని నీకు అనుగుణంగా మార్చుకోగలిగితే సంతోషం. ఒకవేళ మార్చుకోలేకపోతే పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారడం అనేది అడాప్టబిలిటీ, యాక్సెప్టెన్స్, ఈ రెండు ఉండడం అనేది మంచి లైఫ్ స్కిల్ అనమాట. While you in Rome behave like Roman అంటారు. అదే neurotic personality వల్ల అంటే నాకు ఇటు ఇలాగే ఉండాలి, ఇలా ఉంటేనే నాకు ఆకలి తీరితే నాకు పప్పు అన్నం కావాలి, పెరుగన్నం కావాలి, మరొకటి కొనాలి, అందుచేత నా ఆరోగ్యం పాడైపోయింది, అందుచేతగా నాకు అక్కడికి వెళ్ళడం అంటే భయం, ఇక్కడికి వెళ్తే భయం అని చెప్పేసి రకరకాల అనుకుంటారు. న్యూరోటిక్ పర్సనాలిటీకి చిన్న విషయాలు కోపం వస్తుంది, చిన్న విషయాలు ఆనందపడతారు, చిన్న విషయాలు దిగులు పడతారు, చిన్న విషయాలు ఏడుస్తారు, చిన్న విషయాలకి టెన్షన్ పడతారు, టెన్షన్ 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 అంటారు. ఎప్పుడైనా సరే బిహేవియర్ మాడిఫికేషన్ ద్వారా నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికప్పుడు ఆ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవడమే కంప్లీట్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే. It's not destiny, it is a journey. Complete personality development అనేది దానికి కొలతలు ఉండవండి. ఇప్పుడు కంప్లీట్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది కొన్నాళ్ళ తర్వాత ఇన్కంప్లీట్ అవ్వచ్చు. It's a journey. నీ లోపాలు ఏంటో ముందు రాయి, దాని నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవడం కోసం నాలోటో అడుగు. లేదనుకుంటే grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకో, డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకో, దాంట్లో సొల్యూషన్స్ ఉంటాయి. దాని నుంచి బయటపడాలనే తీవ్రమైన పట్టుదల, తీవ్రమైన నీకు కమిట్మెంట్ ఉంటే మాత్రం డెఫినెట్గా నువ్వు దాని నుంచి బయటపడతావు. ఎందుకంటే ఈ పర్సనాలిటీ వల్ల నీ సక్సెస్ రేట్ ఎంత అయితే, అసర్టివ్ పర్సనాలిటీ అంటే excitatory personality, neurotic personality, inhibitory personality, excitatory personality. Inhibitory personality ఏ పనులన్నా చేసినప్పుడు బాణాలు వెనక్కి లాగుతుంటాయి, సిగ్గు, బిడియం, భయం, ఆందోళన మళ్ళీ వెనక్కి లాగుతూ ఉంటాయి, ముందుకు వెళ్ళనివ్వవు. ఎగ్జైటేటరీ పర్సనాలిటీ అంటే ఏ పని చేసిన తర్వాత ఒక ఆనందాన్ని వెతుక్కుంటారు, చేసే కొద్ది హ్యాపీనెస్ ఉంటుంది, చేసే కొద్ది ఆనందం, చేసే కొద్ది వీళ్ళు ఎగ్జైటేటరీ, ఇన్హిబిటేటరీ వెనక్కి లాగే బలాలు. ఎగ్జైటేటరీ అంటే ముందుకు వెళ్ళడానికి సహకరించే బలాలు. ఇన్హిబిటేటరీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళందరూ న్యూరోటిక్ పర్సనాలిటీ అంటారు. ఇన్హిబిటేటరీ పర్సనాలిటీ ఎగ్జైటేటరీ పర్సనాలిటీగా మారగలిగితే నువ్వు అద్భుతమైన ఎక్స్ట్రాడినరీ హ్యూమన్ బీయింగ్ అవుతావు, సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు. దీనికోసం బిహేవియర్ మాడిఫికేషన్ బుక్ రాశాను, ఆ బుక్ మీరు చదువుకోవచ్చు. అలాగే don't say yes when want to say అనే బుక్ కూడా ఉంది, అది కూడా చదువుకోవచ్చు. బిహేవియర్ థెరపీ మీద బుక్ రాశాను, అది కూడా చదువుకోవచ్చు. ఇంకా చాలా కంటెంట్ రాశాను నేను, రాసిన పుస్తకం నాకే గుర్తు 200-300 ఉంటాయి. ఇవన్నీ పేర్లు చదవండి, మీకు బాగా ఇన్స్పిరేషన్ వస్తుంది. అదే గూగుల్లో కొట్టుకోండి, మీకు మీరు బయటపడండి. Grow healthy wealthy wise app, doctor Kranthi గారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పుకోండి. మీకు కానీ మీ చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీరందరూ గొప్ప వ్యక్తిత్వంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే, బాయ్.